మీరు భారతీయులయ్యుండి అమెరికాలో అక్రమంగా నివసిస్తున్నారా? అయితే పెట్టే బెడ సర్దుకొని జనవరి 20 తర్వాత కుదిరితే జనవరి నెలాఖరికల్లా తిరిగి ఇండియాకు వచ్చేందుకు రెడీ అయిపోండి. ఎందుకంటే ఆడు ట్రంప్రా బుజ్జి, ఆడు ఎవడి మాట ఏంటో. ట్రంప్ తీసుకున్న నిర్ణయం ముఖ్యమైన నిర్ణయాల్లో ఇదొకటి. ఎందుకంటే ఇప్పటికే H4 వీసాకి సంబంధించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు రాబోతోంది అక్రమ వలసదారులకు సంబంధించి. అవును, మీరు విన్నది నేనన్నది అక్షరాల నిజం. అక్రమ వలసదారులకు ట్రంప్ బిగ్ షాక్ ఇవ్వబోతున్నారు. అక్రమ వలసదారులను దేశం నుంచి తరిమేస్తామంటున్నారు ఆయన. అవును, దేశం నుంచి తరిమేస్తామంటూ చెప్పుకొచ్చాడు. ఎందుకంటే మీరు ఆయన ప్రచారం కనుక చూసుండుంటే అక్రమ వలసదారులు ఎవరైనా ఉంటే దేశం నుంచి పంపేస్తామంటున్నాడు. ట్రంప్ హామీ ఇచ్చాడు అమెరికన్లకు. ప్రస్తుతం అమెరికాలో 11 మిలియన్ల మంది, అంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ ఏ స్థాయిలో ఉన్నారనేది. 11 మిలియన్ల మంది అక్రమ వలసదారులు ఉన్నారు అనేది అమెరికన్ ప్రభుత్వాలు చెబుతున్న మాట.